మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు 100కి 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju. Phone number 9849238801.
January 21 మేషరాశి వారికి సాయంత్రం 4 తర్వాత నిజం తెలుస్తుంది. జాగ్రత్త. ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జనవరి 21 దినఫలాల ప్రకారం మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో, అలాగే దినఫలాల ప్రకారం సాయంత్రం 4 గంటల తర్వాత మీకు ఒక నిజం తెలుస్తుంది. అది ఏంటి అంటే గనక ఆ యొక్క రాశి వారికి అనుకూలమైన ప్రతికూలమైన ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయని గనక చూసుకున్నట్లయితే కనుక పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం గనక చూస్తున్నట్లుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించుకుంటే గనక మేషరాశి వారు కొంచెం కోపం ఎక్కువగా ఉన్నప్పటికీ దాన్ని అధిగమించే శక్తి సామర్థ్యాలను కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టే ముందు 1కి 4 సార్లు ఆలోచిస్తూ ఉంటారు. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. అలాగే నాయకత్వ లక్షణాలు కూడా వీరిలో అధికంగా కనిపిస్తాయి. అలాగే ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే విఘ్నేశ్వరుని ఆరాధించే పని మొదలు పెట్టండి. మీకు ఆ పనిలో విజయం ఖచ్చితంగా వరిస్తుంది. అలాగే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఆర్థిక పురోగతి కోసం కొన్ని కీలకమైన నిర్ణయాలను కూడా వీరు తీసుకోబోతున్నారు. ముఖ్యంగా ఈరోజు కుటుంబ సభ్యుల నుండి మీకు సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. మీకు ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి మీ కుటుంబ సభ్యులు మీ దగ్గర దాచి ఉంచినటువంటి ఒక విషయం తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఆర్థికపరమైన విషయం కావచ్చు, ఇతర ఏదైనా టాపిక్ కావచ్చు, కుటుంబ సభ్యుల మీ దగ్గర దాచిపెట్టిన విషయం మీకు బయటపడబోతుంది. సాయంత్రం 4 గంటల తర్వాత మీకు ఆ నిజం తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ రోజు కూడా మీరు ప్రయత్నాలను ముమ్మరం చేస్తారు. కానీ ఒక అవకాశం వస్తుంది. దాని విషయంలో మీరు కొంచెం కన్ఫ్యూజన్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటమే ఉత్తమం. అలాగే కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. ఏకపక్ష నిర్ణయాలు మీకు శుభదాయకమైన ఫలితాలను అందించవు. ఈ యొక్క రాశివారు ఆర్థికంగా పురోగతి సాధించే విషయంలో కూడా కొన్ని కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. కెరియర్కి సంబంధించి అవకాశాలు వస్తాయి, కానీ సద్వినియోగం చేసుకోవటం చేసుకోకపోవటం అనేది మీ చేతిలోనే ఉంటుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక రాజకీయ నాయకుడితో గొడవ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
అలాగే మీరు రియల్ ఎస్టేట్ రంగంలో వ్యాపారం చేస్తున్నట్లయితే కనుక మీకు కొన్ని అవాంతరాలు ఎదురయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. మీ యొక్క పార్ట్నర్స్తో గొడవ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క రాశివారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితంలో మీరు ఒక చిన్న పొరపాటు కారణంగా పై అధికారుల నుండి మీకు ఒత్తిడి అయితే కలుగుతుంది. పనిలో మీరు చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల పనిలో మీకంత అనుకున్నంత అనుకూలత అయితే కనిపించదు. అలాగే సాటి ఉద్యోగస్తుల సపోర్టు కూడా మీకు కొంతకాలం మాత్రమే ఉంటుంది. ఆసరాగా నిలబడి మీ పని విషయంలో మీకు సహాయాన్ని అందించే అవకాశాలు కూడా కొన్నిసార్లు కనిపిస్తున్నాయి. ఈ రాశి వ్యక్తులు కుటుంబ సభ్యులతో సరదాగా సమయాన్ని గడుపుతారు. అలాగే మీ యొక్క భాగస్వామితో మాత్రం వివాదాలు వచ్చే అవకాశాలు, పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. చిన్న టాపిక్ పెద్దగా మారే ప్రమాదం కనిపిస్తుంది. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు మీకు గడవబోతుంది. కానీ మీ కుటుంబ సభ్యులు మీ దగ్గర దాచిపెట్టినటువంటి ఒక విషయం గురించి మీకు నిజం తెలిసే అవకాశం అయితే ఈ రోజు సాయంత్రం మీకు ఉండబోతుంది. అలాగే ఈ రాశివారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి, ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే గోమాతను ఆరాధించడం ద్వారా సకల శుభాలు మీకు కలుగుతాయి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని పొందుకుంటారు. ఖచ్చితంగా మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thanks for the watching.